రేపటి రోజున మీ దగ్గర శ్రీధర్ గారి దగ్గర డబ్బు అనేది అయిపోతే కనుక అప్పుడు శ్రీధర్ గారు ఏం చేస్తారు? మీరు బేసిక్గా మీకు దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత శ్రీధర్ గారి నెక్స్ట్ స్టెప్ ఏంటి? అండ్ ఎవరికైతే మీరు సహాయం చేశారో వాళ్ళ దగ్గర సహాయానికి వెళ్తారా మీరు?
లేదు. ఎందుకంటే సహాయం అనేది మన దగ్గర యాక్చువల్గా డబ్బుతోనే ఉండదు. మనం చేసే సాయం చాలా చాలా రకాలుగా ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉన్న వ్యక్తిని హాస్పిటల్ దాకా తీసుకెళ్ళవచ్చు, చదువు లేని వాళ్ళని చదువు ఉన్న సంస్థల దాకా తీసుకెళ్ళవచ్చు, తర్వాత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఆర్థికంగా దాకా తీసుకెళ్ళి చూపించవచ్చు. ఈ విధంగా అనేక సర్వీసులు మనం చేసుకుంటూ వెళ్తే భగవంతుడు అనేది ఎప్పుడు మన ఆశీర్వాదం మనకు ఉంటుంది. మనం వాళ్ళకి చేయాల్సింది ఏదో ఒక రూపంలో చేయొచ్చు. అది చేసుకుంటే నేను వెళ్తానే చెప్తే, నేను నాకు తెలిసినంతవరకు నేనైతే ఎవరి దగ్గర నుంచి కానీ లైఫ్లో అమౌంట్ తీసుకోవడం కానీ, లేకపోతే ఒకరు ఇచ్చిన దాంతో నేను దానం చేయడం కానీ అది జరగదని నేను అనుకుంటున్నాను.
సో ఇంతకాలం మీరు చేసిన దాన ధర్మాలు, పుణ్యాలు ఇవన్నీ మీకు ఒక అక్షయ పాత్రలా ఉంటాయి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు ఉంటాయనుకుంటున్నాను.